కంబోడియా యొక్క cosmic code ఇక్కడ ఉంది. కానీ ఆగండి, ఈ cosmic code అంటే ఏంటి? ఇది ప్రాచీన రహస్యాల హృదయంలోకి సాగే ఒక 7 రోజుల ప్రయాణం. కంబోడియాలోని విస్మరించబడిన దేవాలయాలు మరియు రాతిపై చెక్కబడిన రహస్య సంకేతాల గుండా సాగే ఒక యాత్ర. ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయమైన అంకోర్వాట్లోకి అడుగుపెట్టండి. రహస్యమైన హిందూ పిరమిడ్లను ఎక్కండి. అవును, పిరమిడ్లు ఇక్కడే కంబోడియాలో ఉన్నాయి. పురాతన ఆలయ గోడల్లో చెక్కబడిన డైనోసార్ను కనిపెట్టండి. అడవి పూర్తిగా మృంగివేయబడిన Tomb Raiderను చిత్రీకరించిన Ta Prohm ఆలయం గుండా నడవండి. Bayon నుండి 1000 మంది పెద్ద ముఖాలు మిమ్మల్ని చూస్తున్నట్టు చూడండి. అడవుల లోపల లోతుగా దాగి ఉన్న భారీ అదృశ్య లింగాలను కనిపెట్టండి. ఎవరు వివరించలేని రహస్య శక్తి పెట్టెల యొక్క శక్తి అనుభూతిని చెందండి. మరి నీటి అడుగున? ఒకటి కాదు, రెండు కాదు, ప్రవహించే నదుల కింద చెక్కబడిన వేలాది లింగాలు ఉన్నాయి. ఇది కేవలం ఒక యాత్ర మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపు. కంబోడియా యొక్క విశ్వ రహస్యం మీరు ప్రపంచం చూసే విధానాన్ని మార్చబోతుంది. ఈ ప్రయాణం march 20న ప్రారంభమై march 27 వరకు కొనసాగుతుంది. ప్రతిరోజు మనం కొత్త దేవాలయాలను విజిట్ చేస్తాము మరియు ప్రతి రాత్రి మీరు వీలైనంత వరకు 5 స్టార్ హోటల్లోకి తిరిగి వస్తారు. అల్పాహారం, మధ్యాహ్న భోజనం మరియు రాత్రి భోజనం అన్నీ ఇందులో చేర్చబడ్డాయి. ఈ ప్రయాణంలో మీరు జీవితాంతం నిలిచిపోయే అందమైన అనుబంధాలను, స్నేహాలను మరియు మధురమైన జ్ఞాపకాలను సొంతం చేసుకుంటారు. అండ్ ఇదే అత్యంత ముఖ్యమైన విషయం. ఇప్పుడే మీరు $1000 ప్రారంభ తగ్గింపును పొందవచ్చు. కానీ సీట్లు మాత్రం లిమిటెడ్గా ఉన్నాయి అండ్ అవి చాలా వేగంగా ఫిల్ అయిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం? బార్కోడ్ను స్కాన్ చేయండి లేదా వివరణలో ఉన్న లింక్పై క్లిక్ చేయండి. ఈరోజే మీ ప్లేస్ని రిజర్వ్ చేసుకోండి. మనం కంబోడియాలో కలుద్దాం.